అలాగే పత్తికాయ పగిలి పత్తి తీయటం చాలా తేలిక. మిగతా మీ హైబ్రిడ్ లాగా ఇరక్కపోవటం, దూది ఎంత పీకినా రాకపోవటం అనేది దీంట్లో సమస్య లేదు. అందులో ఇది గుబ్బ పగలటం కూడా ఆరోగ్యకరమైన చెట్టుకి ఆరోగ్యకరమైన గింజ పురుగు దాకకుండా ఉంటే దాన్ని ఆ గురా గులాబీ రంగు పురుగు కనుక తొలిసి పెట్టకుండా ఉంటే దాంట్లో గుబ్బ నిండుకు పగిలితే పత్తి చాలా ఈజీ అనమాట తీయటం, ఇరక్కపోవటం ఉండదు. ఒక మూడు పనలు నాలుగు పనలు వచ్చి ఒక ఐదు ఐదో పచ్చ అందులో ఇరుక్కుపోతాయి చాలా రకాలు.
అవునవును. ఆ ఏరే రకంలో అందులోనే ఉండిపోద్ది సగం సగం.
ఇది అట్లా అందులోనే ఒకటి ఇరుక్కుపోద్ది.
ఉమ్.
కానీ ఈ పత్తిలో maximum eighty seven ninety percent ఇరుక్కుపోవటం అనేది జరగదు.
మళ్ళీ జరగదు.
మొత్తం పత్తి గుబ్బ తీయటం కూడా చాలా తేలిగ్గా వస్తుంది. అయితే ఇప్పుడు ఐదు గదుల్లో ఒక గది పచ్చ నిప్పదీసినట్టయితే ఎనిమిది నుండి తొమ్మిది గింజలు వస్తాయి. మనకి గింజ బరువే, కాయ లావు రాలేదు కదా దిగుబడి ఎట్లా వస్తుందని మీరు అనుకోవచ్చు. అసలు ఇది ప్రతి పచ్చకి ఎనిమిది నుండి తొమ్మిది గింజలు రావటం వల్ల గింజ బరువు, అందులో ఉన్న ఆయిల్ కంటెంట్ బరువు వల్ల మనకి మిగతా రకాల కంటే లావు పత్తిలో కంటే కూడా ఇది ఒక రెండు క్వింటాలు అదనే వచ్చే అవకాశం ఉంది. వస్తాయి. ఐదు పచ్చలు కలిగి ఉండటం వల్ల మనకి గింజల బరువు తూకం తెలుస్తుంది. కాబట్టి సంధ్యగోల్డ్ మీకు ఎందుకు నచ్చిందో కూడా మీరు చేసుకొని ఇంకో పది మందికి చెప్పేటట్టు ఉండాలి. ఇది చూడండి,
అన్న ఇట్రా.
ఈ చెట్టు చూడండి, ఇది అడ్డం రాలా, ఇంత అచ్చు పెద్దగా పెట్టినా కానీ ఇది అడ్డం పెరగట్లా, ఇది నిలువు పోతుంది. అంటే ఇత్తనం లక్షణం ఏంటంటే నిలువు పెరుగుతుంది ఎంతసేపటికి. ఒక ఫోటో ది ఏడు సీన్ ఏడు సీను ఒకసారి ఇట్లా అన్నీ అయిపోయినాయి కదా, మీకు అన్ని చూపించాం.
ఉమ్.
ఒక్క పది నిమిషాలు మీరు చేంజ్ చూశారు కాబట్టి మనకు ఒక ఎగ్జామ్ ఉంటుంది, అవగాహన. మన చాలా జరిగే వాటికి మీరు రెగ్యులర్గా చేసే వ్యవసాయంలో ఈ పత్తి మీరు చూసిన పత్తి మీద అన్ని ఒక పద్దెనిమిది పాయింట్లు ఉంటాయి. వాటికి అన్నిటికీ మీరు క్వశ్చన్ పేపర్ ఇస్తాం, మీరు ఎగ్జామ్ రాయాలి, దాంట్లో టిక్ పెట్టాలి, మీకు తెలిసింది ఆన్సర్ టిక్ పెట్టండి. రండి అక్కడ.